మెగాస్టార్ ఫ్యాన్స్ అయినా, పవర్ స్టార్ ఫ్యాన్స్ అయినా, నాగబాబు ఫ్యాన్స్ అయినా, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా, ఎవరైనా ఒకటే చెప్తున్నా, గుర్తు పెట్టుకోర్రి, వాళ్ళు వాళ్ళు ఒకటి. ఉం, దయచేసి మనం ఫ్యాన్స్ మనం కొట్టుకోవద్దండి. Hi hi.
ఆ ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కి అల్లు ఫ్యాన్స్ కి పడదని చాలా మంది కొట్టుకున్నారు. అలాంటి వాళ్ళకి ఏమంటారు?
First of all fans ఉన్నారుగా, ఫ్యాన్స్ వీళ్ళకు జర తెలివి లేదండి. ఎందుకంటే అరే సినిమా వరకే వాళ్ళు, ఆ యాక్టింగ్ వరకు వాళ్ళు వాళ్ళు అట్లు వాళ్ళు వాళ్ళు ఒకటే అండి. ఇక మొన్న అల్లు అర్జున్ గారి నాన్నమ్మ చచ్చిపోతే మెగాస్టార్ ఫ్యామిలీ మొత్తం పోయింది. ఆ, ఇది బయట పుకారు మీడియా ఇదంతా ఆ మధ్యలో మీడియా పుట్టించిన దాని వల్ల ఆ ఫ్యాన్స్ మధ్య డివైడ్ డైవర్షన్ వచ్చి కొట్టుకుంటున్నారు.
అవును.
అరే ఏమన్నా తెలివి ఉందా అండి? ఏం తెలివి లేదు. దయచేసి ఫ్యాన్స్, ఎందుకంటే అది సినిమాల వరకే. ఇగో మనకి ఎవరు తెచ్చిపెట్టాడు, మన ఫ్యామిలీ ఎవరైనా మన ఫ్యామిలీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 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 కాపాడుకోవాలి. ఎందుకంటే వా వాళ్ళు వాళ్ళు తిట్టుకోరండి, మనం మనం వాళ్ళ ఫ్యాన్స్ మన ఫ్యాన్స్ కొట్టుకొని చచ్చుడు తప్ప ఏం లేదు ఇలా. ఇప్పుడు మొన్న వాళ్ళ నాన్నమ్మ చనిపోతే మెగాస్టార్ ఫ్యామిలీ మొత్తం పోయింది. ఆ? వాళ్ళు వాళ్ళు ఒకటి, మనకి ఎందుకండి మధ్యలో ఫ్యాన్స్? ఇప్పుడు నేను హాస్పిటల్ కన్నా గాంధీ హాస్పిటల్ కన్నా నాకు ఎవరు తెచ్చి పెడతారా? నేను అందరు సినిమాలు చూస్తా, అందరి గురించి మాట్లాడతా, అందరు ఫ్యాను నేను. నేను గాంధీ హాస్పిటల్ కంటే నాకు చెప్పండి.
మీరు ఏ హీరో ఫ్యాను?
నేను రియల్ హీరోస్ ఉంటారు కదా, ఆ హీరోకి ఫ్యాన్.
రియల్ హీరోస్ అంటే?
సోను సూద్ అనే వ్యక్తి ఉంటాడు కదా, ఆ నిజంగా నిజ జీవితంలో సహాయం చేసేటోనికి అత అసువంటోళ్ళకి ఫ్యాను నేను,
ఆ, ఆహా.
తెలుసా? నేను ఏ సినిమా సెలబ్రిటీని ఆల్రెడీ వాళ్ళు సెలబ్రిటీ సెలబ్రిటీ మార్కెట్ క్రియేట్ చేస్తుందండి. ఊకే వా- మీడియా వాళ్ళు కూడా ఊకే వాళ్ళని చూపెడతారండి. మధ్యతరగతి సమస్యలను, ఇటువంటి గాంధీ హాస్పిటల్లో ఉండే సమస్యలను అవి చూపెట్టాలండి.
మొన్న ఆయన ఇదే గాంధీ హాస్పిటల్ కి అల్లు అర్జున్ సార్ వచ్చినప్పుడు మెగా ఫ్యామిలీ ఎవరైనా పట్టించుకోలే జైలుకి పోయినప్పుడు అది దాన్ని చాలా మంది ఇట్లా కామెంట్లు చేసి వాళ్ళు వాళ్ళు ఫ్యాన్స్ కొట్టుకున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు ఈ సందేశం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వీళ్ళని క్వశ్చన్ చేయాలండి. ఎవరు పట్టించుకోవాలి అంటే మ- మన హీరో వచ్చినప్పుడు ఆ మన హీరోకి ఇట్లా జరిగితే సామాన్య మానవుని పరిస్థితి ఏంది చెప్పండి? అది ఆలోచన. గిసం ఉంటే ఈ విషయాలు పట్టించుకోవాలండి. అయ్యో హీరో వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోలే అంటే ఆ, ఒక హీరోకి అట్లా జరిగింది, సామాన్య సామాన్య మానవుని పరిస్థితి ఏంది?
సార్ సార్ ఇగో megastar fans Allu Arjun fans ఈయన జైలుకు పోయినప్పుడు మెగాస్టార్ పట్టించుకోలే అని చెప్పేసి చాలా మంది అన్నారు. అంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు ఫ్యాన్స్ ఫ్యాన్స్.
ఆ,
అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
లేదండి, ఆ ఆయన జైలుకి పోయినప్పుడు ఆయన వస్తే మొత్తం ఇది మొత్తం బ్లాక్ అవుతుంది.
వా- వాళ్ళకి తెలియదు అని జైలుకి పోయి వచ్చి కలవ వాళ్ళు వాళ్ళు ఇళ్ళలో పోయి కలుసుకుంటారు. దయచేసి నేను ఫ్యాన్స్ కు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మనం ఫ్యాన్స్ గొడవలు పెట్టుకోవద్దండి. దయచేసి వాళ్ళు వాళ్ళు కుటుంబ సభ్యులు వాళ్ళు వాళ్ళు ఒకటే ఉంటారండి. దయచేసి మనం తొందరపడి వాళ్ళ గురించి ఏదో మనం కొట్లాటలు చేయొద్దని నా యొక్క మనవి. ప్లీజ్.
ఓ.